Hi friends, welcome to Pattapu Maheswari YouTube channel అండి. నా ఛానల్ ఇప్పటివరకు ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ట్యాప్ చేయండి. బెల్ ఐకాన్ ట్యాప్ చేయడం ద్వారా పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా అయితే వస్తుందండి. ఈ రోజు అయితే నేనైతే మైసూర్ పాక్ అయితే ట్రై చేస్తున్నానండి. ఏదో కొంచెం షేప్ అవుట్ అయింది కానీ పర్వాలేదండి, బాగానే వచ్చింది. కానీ బిగ్ మిస్టేక్ ఏదో చేశానండి. మొత్తం పర్ఫెక్ట్గా చేశాను అనుకున్నాను, కాకపోతే ఏదో ఎక్కడో మిస్టేక్ జరిగింది. నేను ఒక కప్పు శనగపిండి తీసుకొని 2 కప్పులు షుగర్ అయితే తీసుకున్నాను. అలాగే 4 కప్పులు ఆయిల్ అయితే తీసుకున్నానండి. ఆయిల్ పక్కన వీట్ అవుతుంది. అలాగే నేను షుగర్లో అయితే తగినన్ని వాటర్ అయితే వేసుకొని షుగర్ సిరప్ అయితే రెడీ చేసుకున్నాను. బాగా పాకం వచ్చేదాకా చేసుకోవాలి. దాంట్లోనే కొంచెం ఎలాచీ పౌడర్ కూడా వేయాలి. వేసాను. వేసిన తర్వాత మొత్తం మరిగిన తర్వాత మనకి పాకం పర్ఫెక్ట్ అన్నాక నేనైతే మైదా ఇది శనగపిండి అయితే వేసానండి. శనగపిండి అయితే వేసుకొని మొత్తం కలుపుకోవాలి. కలుపుకున్నప్పుడే ఆయిల్ మనం పక్కన వీట్ చేసుకుంటూ ఉండాలండి. మనం కలుపుకుంటూ ఆయిల్ పోసుకుంటూ కలుపుతూనే ఉండాలండి. లేదంటే మొత్తం అడుగంటుకోబోతుందండి. అలా కాకుండా మనం ఆయిల్ పోస్తూనే ఇలా ఆయిల్ పోస్తే కొంది మనకి అవి బుడకలు లెక్కన వస్తాయండి, బాగుంటాయి. కాకపోతే నాకు కొంచెం ఆయిల్ ఎక్కువ అవటం వల్ల లేకపోతే షుగర్ సిరప్ ఎక్కువ అవటం వల్ల ఏమో మిస్టేక్ అయితే ఏదో జరిగిందండి. మైసూర్ పాక్ అనేది కొంచెం గట్టి పడలేదు, మెత్తగా ఉన్నింది. కానీ పర్వాలేదండి, బాగానే వచ్చింది. చేసినప్పుడు కాదు కానీ నైట్ తర్వాత మార్నింగ్ లేచి తింటే మటుకు సేమ్ స్మెల్ మటుకు మైసూర్ పాక్ లెక్కనే చాలా బాగా అనిపించింది. చేసినప్పుడు నాకు అంత అనిపించలేదు, కానీ చేసిన తర్వాత మటుకు చాలా బాగా అనిపించింది. ఒక ప్లేట్కి అయితే ఆయిల్ అయితే పూసుకొని ఫ్రెడ్ చేసుకోవాలండి. మొత్తం చేసుకున్న తర్వాత మనం చేసిన ఇదైతే ఉంటుంది కదండి, ఇది ప్యాటర్న్ అయితే మనం ప్లేట్లో ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలండి. మొత్తం ఈవెన్గా స్ప్రెడ్ చేసుకొని మొత్తం ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలండి. స్ప్రెడ్ చేసుకుంటూ నేనైతే ఈవినింగ్ టైంలో అయితే చేశానండి. ఇలా ఫ్యాన్ కింద అయితే పెట్టేసి కొంచెం ఆరిన తర్వాత ఇలా కట్ చేసుకున్నాండి. Thank you.